Welcome to First News 4U channel. This is Satyam Prasad. ఈ రోజు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మురకంబట్టులోని ఆంధ్రప్రదేశ్ గురుకుల మైనారిటీ బాలికల పాఠశాల వద్ద సుమారు 10 లక్షల వ్యయంతో ఒక సిమెంట్ రోడ్డును ఆయన ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా 10 లక్షల వ్యయంతో ఒక సిమెంట్ రోడ్డు 50వ డివిజన్ లో ప్రారంభించడం జరిగింది. దీని తర్వాత పంచాయతీ ఆఫీస్ వద్ద ఒక రోడ్డును కూడా ఆయన ప్రారంభిస్తున్నారు. దాదాపు చిత్తూరులో అభివృద్ధి పనులతో ఆయన ముందుకు దూసుకు వెళ్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో ఎన్నికల ముందు చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలను తన వంతు కృషి చేస్తూ, ప్రజలందరికీ అభివృద్ధిలో భాగంగా భాగస్వామ్యం చేస్తూ, అన్ని అభివృద్ధి పనులను తాను ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేస్తున్నానని ఆయన తెలియజేశారు.